నమస్కారం, new prajasakthi news channel కి స్వాగతం. 30 కుటుంబాలు టిడిపి పార్టీలోకి చేరికలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని గోవర్ధనగిరి గ్రామానికి చెందిన సుబ్బయ్య, రాజు స్థానిక టిడిపి కార్యాలయంలో శుక్రవారం 30 కుటుంబాలు వైసీపీ నుండి టిడిపి పార్టీలోకి టిడిపి సీనియర్ నాయకులు బొమ్మరెడ్డిపల్లి సుబ్బారాయుడు ఆధ్వర్యంలో కే.ఈ నిఖిలేష్ సమక్షంలో టిడిపి పార్టీ కండువా కప్పుకొని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా గోవర్ధనగిరి నివాసులు మాట్లాడుతూ...
ఊర్లో మీకు గేరు కుళాయిలు రావు, ఏంటి రావు, ఎవరికేం చెప్పుకోరని చెప్పినారు. రోడ్డు వచ్చిన రోడ్డు వాళ్ళ వాళ్ళ గేరు చేసుకున్నాం సార్. తెలుగు గేరుకి ప్రతి మా జనాల కాడ నుంచి మేము వైఎస్ఆర్నే ఉన్నాం. మాకు రిస్క్ వచ్చి మేము టీడీపీలోకి వచ్చేసినాం. గోవర్ధన దగ్గర మా చిన్న, నా తరపున వచ్చిన మా చిన్న కూడా నేను చెప్తే అట్టనే మా 32 ఓట్లు.
గత 10 సంవత్సరాల నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలోనే కొనసాగుతూ ఉండేవారిమని తెలిపారు. అయితే మా కుటుంబాలకు సంబంధించి దాదాపు 30 ఓటర్లము ఉన్నామని తెలిపారు. మా ఇంటికి ముందర సీసీ రోడ్లు కానీ, సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఏ సంక్షేమ పథకం కూడా మాకు సక్రమంగా అందివ్వకుండా మాకంటూ గుర్తింపు లేకుండా చేస్తున్నారని తెలిపారు. కావున మాకు టిడిపి పార్టీ మీద నమ్మకంతో 2024 సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని తెలుసుకుని, నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఎంతగానో నచ్చాయని తెలిపారు. అందుకు మా కుటుంబాలు అందరూ టిడిపి పార్టీ సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేసి తీరుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోవర్ధనగిరి రామచంద్రుడు, మదిలేటి టిడిపి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజు ఇంకా సుబ్బయ్య, రమేష్. ఓకే.